నిర్మల్ జిల్లా బాసరలో శివాజీ మహారాజ్ గురించి ఓ యువకుడు సోషల్ మీడియాలో చేసిన అనుచిత వ్యాఖ్యలపై స్థానికంగా కలకలం సృష్టించింది. ఈ నేపథ్యంలో జిల్లా ఎస్పీ జానకి షర్మిల బాసర చేరుకొని పరిస్థితిని పర్యవేక్షించారు. పరిస్థితిని పూర్తిగా అదుపులోకి తీసుకొచ్చేందుకు పలు ప్రాంతాల్లో పికెట్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ప్రస్తుతం బాసరలో ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు లేవన్నారు. మొత్తం అంతా కూడా శాంతియుతంగా ఉందన్నారు. సోషల్ మీడియాలో వస్తున్న తప్పుడు కథనాలను చూసి ఎవరూ ఉద్రేకానికి లోనవ్వద్దని తెలియజేశారు. అందరూ సంయమనం పాటించాలని ఎస్పీ సూచించారు.
ఏ రకమైన ఉద్రిక్త పరిస్థితులు ఇక్కడ లేవు, అంతా శాంతియుతంగా ఉంది. నేను అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే రూమర్స్ నమ్మొద్దు అండ్ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయ్యే వీడియోస్ చూసి ఉద్రేకపడి దాని గురించి మీరు అన్నెసరీగా కేసుల్లో చిక్కుకోవడం అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరిని సంయమనం పాటించవలసిందిగా కోరుతూ ఉన్నాను. అలాగే బాసర్లో ఏ రకమైన ఉద్రిక్త పరిస్థితులు లేవు, ప్రశాంతంగా ఉంది. ఏఎస్పి అవినాష్ కుమార్ అండ్ సిఐ మన సిఐ ముద్దల్ మల్లేష్ ఆధ్వర్యంలో మంచి బందోబస్తు జరుగుతుంది. అలాగే 4 పికెట్స్ అరేంజ్ చేసాము. తర్వాత అన్ని చెక్ పోస్టులు కూడా పెట్టాము. ప్రత్యేకమైన ఫోర్స్ కూడా తీసుకొని రావడం జరిగింది. ప్రస్తుతానికి ఏ రకమైన ఇబ్బంది లేదు. కానీ ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే రూమర్స్ నమ్మొద్దు అండ్ బయట నుంచి వచ్చే వాళ్ళు రెచ్చగొడితే రెచ్చిపోయి మళ్ళా అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడొద్దని కోరుతూ ఉన్నాము. అలాగే ఇట్లాంటి కార్యక్రమాల్లో ఎవరైనా కానీ పార్టిసిపేట్ చేస్తే చాలా కఠినమైన చర్యలు కూడా తీసుకుంటాం.